సభకు నమస్కారం అండి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా అభివందనలు. ఇప్పుడు మన ఆర్టీఐ కమిషనర్ తెలంగాణ పివి శ్రీనివాస్ గారిని వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నానండి.
సభ వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన అందరికి కూడా నమస్కారం. నేను పెద్దగా చెప్పడానికి రాలేదు, వినటానికి తెలుసుకోవటానికి మాత్రమే వచ్చాను. కాకపోతే రెండు మూడు విషయాలు ఇందాక నిర్వాహకులు బ్యానర్ చూసా. సహజత్వమే నిజమైన ధర్మం, శ్రమే మూలం అనేటువంటిది. ఆ రెండు అంశాలని మనం ఖచ్చితంగా అర్థం చేసుకోగలిగితే సమాజాన్ని సంపూర్ణంగా మనం అర్థం చేసుకోగలుగుతాం. అలాగే అన్ని రకాలుగా మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోగలుగుతాం అనేటువంటిది. ఎందుకంటే మనం చూస్తే సమాజంలో చాలా, ఎందుకంటే ప్రకృతి మూలం అనేటువంటిది మనం చూస్తున్నాం. ప్రకృతి, మానవ సమాజం అన్నీ కలిసే ఉంటాయి. గొప్పతనం ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సిన అంశాలే. మనం చూస్తే కనుక నీతి అంటే న్యాయం అన్యాయం కలిసే ప్రయాణం చేస్తాయి, ధర్మం అధర్మం కలిసే ప్రయాణం చేస్తాయి, నీతి అవినీతి కలిసే ప్రయాణం చేస్తాయి, మంచి చెడు కలిసే ప్రయాణం చేస్తాయి. దాంట్లో ఏది మంచి ఏది చెడు అనేటువంటి విజ్ఞానాన్ని తెలుసుకోవటమే మన అవసరం అనేటువంటిది. మనం చూస్తే కనుక అన్నీ కూడా ఒకే కూరలు అన్నీ ఉంటాయి. చేదు ఉంటుంది, తీపి ఉంటుంది, పులుపు ఉంటుంది, అన్ని రుచులు ఉంటాయి, అన్నీ కలిసే ఉంటాయి. అలాగే ప్రకృతిలో వర్షాకాలం, ఎండాకాలం, అదే చలికాలం అన్నీ కలిసే ఉంటాయి. మరి ఇన్ని ఒక సమూహం మనం చూస్తే ప్రకృతిలో ఇందాక చెప్పారు మా మరి మృగాలు ఉంటాయి, మరి సాధు జంతువులు కూడా కలిసే ఆ అడవిలో సహజీవనం చేస్తుంటాయి. మనం చూస్తుంటాం అనేక నేషనల్ జియోగ్రఫీ ఛానళ్ళు అది వెంటాడుతుంటే, ఒక క్రూరమృగం వెంటాడుతుంటే అది ప్రాణరక్షణ కోసం ఎట్లా పరిగెడుతూ తన ప్రాణాన్ని కాపాడుకోవటానికి, అంటే వేరు వేరే ఉండవు, అన్నీ కలిసే ఉంటాయి. అన్నీ స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్సీ, మనుగడ కోసం పోరాటం అన్నట్టుగా సమాజంలో ప్రతి జీవి, ప్రతి మనిషి అది ఎవరైనా కానీ ఉంటాం. మరి ఇందాక ప్రారంభంలో చెప్పారు, అంటే ఇవాళ వైద్యం అంటే చాలామంది మా దగ్గరికి అనేక పిటిషన్లు వస్తాయి ఆర్టీఐ కమిషనర్గా. ఎందుకంటే హాస్పిటల్స్లో కానీ విద్యా సంస్థలు కానీ ఫీజులు వివరాలు ఇవ్వటం లేదు, ఎంత ఫీజులు కట్టించుకున్నారు, ప్రభుత్వం యొక్క విధానాలు ఏంటి, లేదంటే హాస్పిటల్స్లో ప్రైవేట్ హాస్పిటల్స్లో ప్రభుత్వ విధానాలు ఏంటి, ఎంత ఫీజు తీసుకోవాలని ఏమన్నా నిబంధనలు ఉన్నాయా, అవి అడుగుతుంటే మాకు అధికారులు ఎవరు ఇవ్వటం లేదు. అది ప్రైవేట్ విద్యా సంస్థలైనా ప్రభుత్వ సారీ ప్రైవేట్ పాఠశాల హాస్పిటల్స్ అయినా అడుగుతారు. అంటే ఇవాళ ఏమైపోయిందంటే విద్య, వైద్యం అనేటువంటిది చాలా సమాజంలో చాలా ఖరీదైనటువంటి వస్తువుగా మారిపోయినటువంటి పరిస్థితిలో ఉంది. చాలామంది చాలా సందర్భాలు చెబుతారు, మీరేమి ఉచితంగా ఇవ్వ అవసరం లేదు, ప్రభుత్వ అంటే రాజకీయ పార్టీలు ఎన్నికల హామీల్లో ఏమి ఉచితంగా ఇవ్వద్దు, కానీ ఈ రెండు ఉచితంగా ఇస్తే చాలు, మిగిలినవన్నీ రద్దు చేసినా నష్టం లేదు అనేటువంటి పరిస్థితి చాలా సందర్భాల్లో మేము విన్నాం. ఎందుకు అంటున్నామంటే ఇవే ఖరీదైనవి, మీరు ఏమి ఇచ్చినా ఉపయోగం లేదు, అవన్నీ మళ్ళీ ఈ రెండింటి మీద ఖర్చు పెడుతుంటే ఎంత డబ్బైనా, ఎంత ఉద్యోగస్తుడైనా, ఎంత మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కూడా సరిపోని పరిస్థితుల్లో ఇవాళ ఉన్నాయనేటువంటిది. మరి అటువంటి పరిస్థితుల్లో ఒకనాడు ప్రకృతి నుంచి ఏ రకంగా అయితే వైద్యం, ఆయుర్వేద వైద్యం కావచ్చు, ఇంకా ఇతర సహజత్వమైనటువంటి వై వైద్యాలు ఎన్నో రకాలు ఉన్నాయి. కానీ కాలక్రమంలో అవి మరుగున పడి ఇవాళ అలోపతి లాంటివి వచ్చేసి చిన్నదానికి పోయినా తలనొప్పి అని పోయినా ప్రతిదానికి ఒక పది టెస్టులు రాస్తారు, దాంతోనే సగం డబ్బులు అయిపోతాయి. రాసే మెడిసిన్స్ ఇరవై రూపాయలు అంటే మరి టెస్టుల కోసం అయ్యేది ఎనభై రూపాయలు, అంటే ఉదాహరణకు వంద రూపాయలు ఖర్చు అంటే టెస్టులు ఎనభై రూపాయలు, ట్యాబ్లెట్స్ ఇరవై రూపాయలు అన్నట్టుగా తయారైనాయి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఈజీ అయిపోయింది. ఎందుకంటే ఇదివరకు నాడి పట్టుకొని వీళ్ళకి ఏముంది, జ్వరం టెంపరేచర్ చెప్పే థర్మామీటర్ లేని రోజుల్లో ఇట్లా నాడి పట్టుకొని సెకండ్కి ఎన్నిసార్లు కొట్టుకుంటుందో చూసి జ్వరం నూట రెండు ఉందా నూట మూడు ఉందా అని చెప్పినటువంటి రోజుల నుంచి థర్మామీటర్లు వచ్చినాయి, సెటోస్కోప్లు వచ్చినాయి, ఆ తర్వాత ఇతర అనేక రకాల టెస్టులు వచ్చినాయి, ఎక్స్రేలు వచ్చినాయి, లేదు ఈసీజీలు వచ్చినాయి, ఇంకా త్రీ డీ ఈకోలు వచ్చినాయి, ఇంకా అనేక రకాలు వచ్చినాయి. డాక్టర్కి ఈజీ అయిపోయింది, ఆ టెస్ట్ రిపోర్ట్లు ముందు పెట్టుకుని మెడిసిన్ రాయటం అనేటువంటిది ఈజీ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఎప్పుడైతే వైద్యం ఖర్చు పెరిగిందో అప్పుడు మళ్ళీ పూర్వస్థితికి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అంత ఖర్చు పెట్టుకోలేని పరిస్థితుల్లో ఆ పురాతన వైద్యం మన ఇళ్లలో ఉండేవే మనం చెప్తుంటారు. ఇదివరకు చిన్నపిల్లలకు ఉందంటే వాము వాటర్ అనేది, కాకపోతే వాము, జీలకర్ర, లేకుంటే ఇట్లాంటి వాటిని ఇవాళ అందరూ మెంతులు రాత్రి నానబెట్టుకుని పొద్దున్నే తాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అనేక రకాలుగా అంటే ఒకప్పుడు మన ఇంట్లో ఉన్న వస్తువులతో కడుపులో నొప్పి వచ్చిందంటే కొంత జీలకర్ర నవలమనో వాము నవలమనో అదే తగ్గిపోతుంది అనేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇవాళ అవన్నీ మన ఇంట్లో ఉంటాయి, కానీ మనకు దాని యొక్క విలువ తెలియని పరిస్థితి వచ్చింది. కానీ మళ్ళీ పాత రోజుల్లో మరి పురాతన సమాజంలో ఏ రకమైనటువంటి వాటిని వాడుకుంటున్నామో ఆ వాడుకుని ఏ రకంగా ఆ రోజుల్లో ఉన్నటువంటి వైద్యం అభివృద్ధి చెందని రోజుల్లో, ఆ రోజు నాగరికత అభివృద్ధి చెందని రోజుల్లో, సమాజం ఇంకా పురోగతి సాధించని రోజుల్లో మరి మానవ సమాజం మనుగడ సాధించలేదా? ఎనభై సంవత్సరాలు తొంభై సంవత్సరాలు ఎలా బతికారు? ఇవాళ మరి ఇంత వైద్యం వచ్చిన తర్వాత కూడా ఎందుకు మరి సహజ సహజం అంటే డెబ్బై సంవత్సరాల్లో సగటు యావరేజీ మనిషి జీవిస్తున్నాడు అనేటువంటిది మనం చూస్తున్నాం. మరి ఎందుకు ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయంటే దాని విలువను తగ్గించి వైద్యం విలువను పెంచారు. ఆ రకంగా అదొక వ్యాపార వస్తువుగా మారిపోయింది. ఇవాళ రామచంద్రరావు లాంటి వాళ్ళు ఆ విషయాలు మళ్ళీ వెలుగులో తీసుకొచ్చి అంత ఖర్చు పెట్టాల్సిన అవసరంలా మీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులతోనే మన కళ్ళ ముందు పెరుగుతున్నటువంటి పనికిరావనుకున్న చెట్ల మన అడవిలో పోతే లేదా మన పెరట్లోనో మన రోడ్డు మీద దొరుకుతున్నటువంటి చెట్లు, లేదు ఇంట్లో ఉన్నటువంటి జీలకర్ర, వాము, లేకుంటే లవంగాలు, లేకులు, ఇట్లాంటి వాటితో కూడా ఏ రకంగా మనం వైద్యం చేసుకోవచ్చు అని చెప్పడం ద్వారా ఇవాళ మానవ సమాజంలో ఎవరైతే వైద్యం చేయించుకోలేక ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి ఒక రకమైనటువంటి ఊరట కలిగించే విధంగా ఇవాళ సిద్ధార్థ మరి ఆశ్రమం ఏదైతుందో ప్రకృతి వైద్యాన్ని ముందుకు తీసుకొచ్చినందుకు అభినందనలు తెలియజేస్తూ మరొకసారి మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సరే, సహజంగానే కొద్ది కొంత ఓపిక కూడా అవసరం ఉంటుంది అని ఇందాక నేను చెప్పినట్టుగా అన్నీ కలిసే ఉంటాయి. సమాజంలో మంచి చెడు, నీతి అవినీతి, న్యాయం అన్యాయం, ధర్మం అధర్మం, అలాగే రుచుల్లో కాలాల్లో అన్నీ కలిసే ఉంటాయి. కానీ మంచేది చెడేది ఇందాక చెప్పినట్టుగా సహజత్వమే ధర్మం, నిజమైన ధర్మం, శ్రమే మరి మూలం అన్నట్టుగా ఆ విషయాల్ని అర్థం చేసుకుని ఆ రకంగా వీటిని ఆదరించడం ద్వారా కొంతన్నా మనం మరి సమాజంలో ఆర్థికంగా ఇబ్బంది పడి వైద్యం చేయించుకోలేని వాళ్ళకి ఊరట కలుగుతుంది అనేటువంటిది విషయాన్ని అర్థం చేసుకోవాలని ఆ రకంగా సిద్ధార్థ యోగశాల అదేవిధంగా ప్రకృతి వైద్యాన్ని ముందుకు తీసుకొస్తున్న రామచంద్రరావు దంపతులకి ధన్యవాదాలు, వాళ్ళ టీం అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకి ధన్యవాదాలు. Thank you.
Thank you very much Srinivas garu for your valuable speech sir.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.